కోనసీమలో జాతీయ స్థాయిలో సంక్రాంతి సంబరాలు వైభవంగా జరుగుతున్నాయని కొత్తపేట ఎమ్మెల్యే bandaru satyanandarao తెలిపారు. సంక్రాంతికి మూడు రోజుల ముందే ఆత్రేయపురం ఉత్సవం పేరిట సంక్రాంతి సంబరాలు ప్రారంభమవుతున్నాయని పేర్కొన్నారు. గత ఏడాది నిర్వహించిన రాష్ట్ర స్థాయి డ్రాగన్ పడవల పోటీలు ఎంతో పేరు, గౌరవాన్ని తీసుకొచ్చాయని పేర్కొన్నారు. లొల్లలాకుల ప్రాంతాన్ని టూరిజం హబ్గా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నారు. ఇక temple tourism, ఎకో టూరిజంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు ఆయన తెలిపారు.
Sir Arthur Cotton Godavari trophy ఈనాడు కోనసీమ ప్రాంతంలో జాతీయ స్థాయిలో సంబరాలు అంబరాలు అంటనున్నాయి. రంగరంగ వైభవంగా శోభాయమానంగా మూడు రోజుల పాటు పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఇక్కడ ఒక పండుగ వాతావరణంలో సంక్రాంతి పండుగ పద్నాలుగుని ప్రారంభమవుతుంటే పదకొండవ తేదీని ఆత్రేయపుర ఉత్సవం పేరట సంక్రాంతి సంబరాలు ఆరంభమవుతా ఉన్నాయనేది సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. గత సంవత్సరం జరిపినటువంటి రాష్ట్ర స్థాయి డ్రాగన్ పడవల పోటీలు ఎంతో పేరుని గౌరవాన్ని తీసుకొచ్చాయి. అదే స్ఫూర్తితో ఈనాడు జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం, టూరిజం శాఖ సహకారం, దాతల సహకారం, పెద్దల సహకారం, జిల్లా యంత్రాంగం సహకారం అందరితోటి ఈనాడు భారీ స్థాయిలో అంతకు నా అంతకు మించి పదింతలు అంచనాలతో.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.